హాయ్, తెలంగాణ రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నేత గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు లక్షలు లక్షలు జీతం తీసుకుంటూ ఒక్కరోజు కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా ఫామ్ హౌస్లో పండుకొని జీతాలు తీసుకోవడం ఎంత మాత్రం సబబు కాదు. ఆయనకు నేను చిన్న సూచన చేస్తా ఉన్నా, మీరు ఎట్లాగో అసెంబ్లీకి రారు, ప్రతిపక్ష నాయకుడిగా ప్రభుత్వం ఏదైనా తప్పొప్పులు చేసినప్పుడు ప్రశ్నించే వ్యక్తి కాదు మీరు, మాకు తెలిసిపోయింది. రెండేళ్ల కాలం అవుతుంది, మీరు జీతం కోసం తప్ప మీరు ప్రధాన ప్రతిపక్ష హోదా నాకు ఎక్కడ తీసేస్తారనే భయానికి సమావేశాలప్పుడు ఒకటి రెండు రోజులు వచ్చి పారిపోతా ఉన్నారు. ఇది సమంజసం కాదు. నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం అసలు కరెక్టే కాదు. మీరు దయచేసి మీకు సూచన ఏంటంటే, మీరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రానికి దళితుడే తొలి ముఖ్యమంత్రి అని చెప్పి ప్రకటన చేసిండ్రు. మూడెకరాల భూమి ఇస్తామని మోసం చేసిండ్రు. సరే, ఈ మోసాలన్నీ కాలం చెల్లిపోయినాయి అనుకో. సరే, ఇప్పుడైనా మీరు ఎట్లాగో అసెంబ్లీకి రావట్లేదు, మీ ఆరోగ్యం కూడా సహకరించట్లేదు.
నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా, KCR పదవులు అవసరం లేదు, నేను కాపలా కుక్కలాగుంటా అని చెప్పిన. ఒక్కసారి చెప్పలే, వంద సార్లు చెప్పిన, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. రేపు తెలంగాణ రాష్ట్రానికి ఖచ్చితంగా ఒక దళిత నాయకుడే ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఆ దళిత నాయకుని ఆధ్వర్యంలోనే అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని చేసుకుని తీర్థమని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
ఇటు రావా బాబు, చెప్తే కూడా అర్థం కాదు. వాళ్ళు ఎట్లా
నీ కొడుకు కల్వకుంట్ల తారక రామారావు కానీ, తన్నీర్ హరీష్ రావు మీ అల్లుడు కానీ, మీ వాళ్ళిద్దరు కూడా రాజకీయంగా పూర్తిగా విఫలమయ్యినరు. అవినీతి కుప్పంలో కూరుకుపోయి వాళ్ళు చాలా ప్రజల చేత చీదరింపబడ్డారు. కాబట్టి మీరు దళితుని ముఖ్యమంత్రి ఎట్లాగో చేయలేదు, కానీ ఇప్పుడన్నా కనీసం ప్రతిపక్ష నాయకుడిగానన్నా ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదానన్నా ఒక దళితుడికి ఇస్తే దళితుడు సమర్థవంతంగా నీ పార్టీని కాపాడుకుంటాడు. అలాగే ప్రభుత్వం ఏదైనా తప్పులు చేసినా ఖరాఖండిగా ప్రశ్నించే గుండె ధైర్యం దళితుల్లో ఉంటుంది. కాబట్టి దళితులకు ఎవరినైనా ఒక దళితుల్ని నీ పార్టీలో ఉన్న దళిత ఎమ్మెల్యేకు ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వాలని చెప్పి మీకు సూచన చేస్తా ఉన్నా. అట్లాగే మీరే గతంలో చాలాసార్లు చెప్పిండ్రు, మీ ఎమ్మెల్యేలంతా దళిత బంధులో పది లక్షలలో ten percent, twenty percent, thirty percent వాటాలు తీసుకుంటున్నారు అని చెప్పి నీవు ఒక అలిగేషన్ పెట్టినావు ఎలక్షన్ల ముందు. అట్లాగే ఇప్పుడు నీ బిడ్డ కల్వకుంట్ల కవిత గారు కూడా నీ ఎమ్మెల్యేలు చేసిన అవినీతి గురించి పూర్తిగా బహిర్గతం చేసి మాట్లాడుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరే కేంద్ర ప్రభుత్వానికి కానీ లేకపోతే ఈడీకి కానీ విజ్ఞప్తి చేసి మా మీద విచారణ జరిపించుకోవాలని మీరే ఒక విచారణ కమిటీ వేసుకొని మీరు ఎక్కడ కూడా అవినీతి చేయలేదని మీకు మీరే ప్రూఫ్ చేసుకోవాలని చెప్పి మీకు సూచన చేస్తూ ఉన్నాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి, అలాగే అకౌంట్ ఫాలో చేయండి. Thank you.